ఓం నమో వెంకటేశాయ. సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనం అన్నమయ్య కీర్తనల నొటేషన్లో ఉండే పుస్తకంలో ఉండే ఒక అన్నమయ్య కీర్తన పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు అనే కీర్తనను ఒకటో శృతిలో శ్రీరాగంలో ఎలా సాధన చేయాలి ఈ స్వరాలు అనేది మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. శ్రీరాగం సరి మ పని స సని పదని పమ రిగరి స. ఆరోహంలో షడ్జమము, చతుశ్రుతిరిషము, శుద్ధమధ్యము, పంచమము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జము. అవరోహంలో హెచ్చు షడ్జము, కైశిక నిషాదము, పంచమము, చతుశ్రుతైతము, కైశిక నిషాదము, పంచమము, శుద్ధ మధ్యమము, చతుశ్రుతిరిషము, సాధారణ గాంధారము, చతుశ్రుతిరిషము, షడ్జమము. సరిమ పని స సజ్జమము, చతుశ్రుతిరిషము, శుద్ధ మధ్యమము, పంచమము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జము. స రేటు మా వన్ ప నీ వన్ స. అవరోహణం స ని పద ని ప మ రి గ రి స. హెచ్చు షడ్జమము, కైశిక నిషాదము, పంచమము, చతుశ్రుతి దయితము, కైశిక నిషాదము, పంచమము, శుద్ధ మధ్యమము, చతుశ్రుతి రిషము, సాధారణ గాంధారము, చతుశ్రుతి రిషము, షడ్జమము. స నీ వన్ ప దాటు నీ వన్ ప మా వన్ రేటు గా వన్ రేటు స. ఫస్ట్ పల్లవి. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. పస స స స స రి గ సరి స స స సరి స ని ప పస స స స స రి గ సరి స స స స. ఇక్కడ ఈ పల్లవిని రెండుసార్లు ప్లే చేయాలి. రెండుసార్లు ప్లే చేసినప్పుడు మధ్యలో కనెక్షన్ పెట్టాను అనమాట. సప మ రి గ రి స అనమాట. ఈ బిట్టు సప మ రి గ రి స బిట్టు అయిన తర్వాత మళ్ళీ ప స స స స స రి గ స రి స స స స రి స ని ప ప స స స స స రి గ స రి స స స స. ఇక్కడ పల్లవిని నేను ఇప్పుడు ప్లే చేసిన స్వరాలు ప స స స స స రి గ స రి స స స స రి స ని ప ప స స స స స రి గ స రి స స స స ప మ రి గ రి స. మళ్ళీ ప స స స స స రి గ స రి స స స స రి స ని ప ప స స స స స రి గ స రి స స స స. ఇప్పుడు నేను ఏదైతే స్వరం పాడానో మళ్ళీ ప్లే చేస్తాను. పల్లవి అయిన తర్వాత బీజం. ఈ బీజం అనేది మనకు చాలా అవసరం అన్నమాట. పల్లవికి చరణంకి మధ్యలో బీజం వాయించినందువలన గాయకునికి మనం కొంత విశ్రాంతి ఇవ్వడం అవుతుంది. అదే భజనలో అయితే తాళాలతో ముక్తాయి వాయించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అదే వీణ వయలిన్ పైన కూడా కచేరీలు చేసినప్పుడు ఈ మ్యూజిక్ అనేది ఈ బీజంలో చాలా అవసరం అన్నమాట. సా ని ప మరి సా ని సరి ప మగరి రి ని సరి మగరి రి మమరి పప మని ని ప స స ని రి స ని ప మరి స ని రి స. మళ్ళీ పాడతాను. సా ని ప మరి సా ని సరి మగరి రి మమరి పప మని ని ప స స ని రి స ని ప మరి స ని రి స. స ని ప మరి స ని స రి మ గ రి రి మమరి పప మ ని ని ప స స ని రి స ని ప మ రి స ని రి స. ఇప్పుడు బిట్టు మనం ఫా ఆ ఫ్లోయింగ్తో వాయించాలంటే ఈ విధంగా మనం బిట్టు అయిన తర్వాత చరణంలోకి వస్తున్నాం. చరణంలో పేరు కల జవరాలే పెండ్లి కూతురు రేమ పప మరి గరి స స నిస నిస స స స స రేమ పప మ రి గరి స స నిస స స స స. పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు మారి రేమ ప పమ రే గరి స నిస స స స స. మారి రేమ ప పమ రే గరి స నిస స స స స.
పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు రిమ మా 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 రిమమ రిమమ మాప మరి రిమ మా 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 రిమమ రిమమ మాప మరి. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు రిమ మమ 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 రిస నిస రిమమ మణిప మరి రిమ మమ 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 రిస నిస రిమమ మణిప మరి. విభు పేరు కొచ్చ సిగ్గుపడి పెండ్లి కూతురు రిరి రీప మాప రిగరిస నిస స స నిస మారిస నిప రిరి రీప మాప రిగరిస నస స స స నిస మా రిస నిప. మళ్ళీ పల్లవి వ్యవస్థ అన్నమాట. ప స స స స స రి గ స రి స స స స రి స ని ప ప స స స స స రి గ స రి స స స స. ఈ విధంగా మీరు సాధన చేసి ఈ మీ అందరికీ చాలా ఇష్టమైన అన్నమయ్య కీర్తనను మీరు బాగా అన్ని సంగీత పరికరాలపై కీబోర్డు, హార్మోనియం, తర్వాత వీణ, వైలన్, సాక్సోఫోన్, క్లారినెట్ మొదలుగా అన్ని సంగీత పరికరాలపై కూడా ఒకటో శృతిలో సమశృతిలో రాస్తాను కాబట్టి పన్నెండు శృతుల్లో ఏ శృతిలో అయినా కూడా శ్రీరాగంలో ఆరోహణ అవరోహణ మీరు బాగా సాధన చేయాలి. మూడు స్థాయిల్లో, మధ్యమ స్థాయి, మందర స్థాయి, తారస్థాయిలో కూడా ఏ సంగీత పరికరం మీద అయినా కూడా మూడు స్థాయిలో ఆరోహణ అవరోహణ. సరి మ పని స సని పదని పమరి గరి స అనే ఆరోహణ అవరోహణని ఒక పది ఇరవై సార్లు మీరు సాధన చేసినందువలన ఈ కీర్తన నేను ఇచ్చే స్వరాల ఆధారంగా చాలా సులువుగా మీరు నేర్చుకునే అవకాశం ఉంది. నిన్న లాస్ ఏంజల్స్ నుంచి ఉషా గారు ఫోన్ చేశారు. గురుగారు, మీ యూట్యూబ్ ఛానల్ నేను ఫాలో అవుతుంటాను, నేను అమెరికాలో లాస్ ఏంజల్స్లో ఉంటాను, ఇక్కడ వీణ నేను నేర్చుకుంటున్నాను అనమాట. మీ స్వరాల ఆధారంగా అన్నమయ్య కీర్తనలు పెట్టి ప్రతి వీడియో నేను చూస్తుంటాను. ఆ వీడియో ద్వారా నాకు నచ్చిన అన్నమయ్య కీర్తనలు కూడా నేను వీణపై సాధన చేసి నేను నేర్చుకుంటున్నాను. గురుగారు చాలా సంతోషం చెప్పి ఎంతో అభిమానంతో, ఈ సంగీతం అంటే దైవ సంబంధమైనది, మనకి దైవానుగ్రహం ఉంటే మనకు లభిస్తుంది గురుగారు అని చెప్పి ఆవిడ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. అది నిజం. మనకు కూడా ఈ సంగీతం రావడం అనేది దైవాంశ సంభూతమైన ఈ సంగీత శాస్త్రాన్ని మీరు అందరూ కూడా భక్తిపూర్వకంగా భక్తి శ్రద్ధలతో సంగీతాన్ని సాధన చేయాలి. అది మాత్రం చాలా ప్రధానం. భక్తి శ్రద్ధలతో సంగీతం సాధన చేసినందువలన మనం నేర్చుకున్న సంగీతానికి ప్రాధాన్యత ఉంటుంది. భగవంతుని అనుగ్రహం ఉండి మనం సంగీతంలో బాగా రాణించడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ సాధన కొరకు ఈ బుక్ కావాలన్నా, ఆన్లైన్ క్లాసులు కావాలన్నా, నేను తయారు చేసే మీరు కీబోర్డు, హార్మోన్, ఇతర సంగీత పరికరాలు నేర్చుకోవడానికి అనుకూలంగా ఇంచుమించు ఒక పదిహేను పదహారు పుస్తకాలని నేను తయారు చేయడం జరిగింది. అవన్నీ ఆ బుక్స్ కావాలన్నా, ఆ వివరాలు కావాలన్నా కూడా మీకు వాట్సాప్లో ఇండెక్స్లు కావాలన్నా nine double five zero four eight double five eight nine అనే నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినా పర్వాలేదు. ఎందుకంటే అమెరికా నుండి, లండన్ నుంచి, తర్వాత సింగపూర్ నుంచి, దక్షిణాఫ్రికా నుంచి మన వాళ్ళు కాల్ చేసేటప్పుడు ఒకసారి ఈ day and night time change ఉన్నందువలన లిఫ్ట్ చేయడానికి వీలు కాకపోవచ్చు. అలాంటప్పుడు వాట్సాప్ మెసేజ్ పెడితే పలానా పలానా ఉషా గారు అలాగేం చేశారు, ముందు కాల్ చేశారు, ఆ టైంకి నేను లిఫ్ట్ చేయలేకపోయాను, వెంటనే మెసేజ్ పెట్టారు, నా పేరు ఉషా సార్, నేను లాస్ ఏంజల్స్ అమెరికాలో ఉంటాను అని చెప్పి మెసేజ్ పెట్టిన వెంటనే నేను ఆ నెంబర్ని వాట్సాప్లో సేవ్ చేసుకుని రిప్లై ఇచ్చాను అనమాట. ఆ విధంగా అనమాట. ఆ వాట్సాప్ రిప్లై ఇచ్చినందువల్ల కూడా కాంటాక్ట్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీకు అనుకూలంగా మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ పెట్టవచ్చు. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంది, nine double five zero four eight double five eight nine number. కాబట్టి మనీ ట్రాన్సాక్షన్ మాత్రం ఈ నెంబర్కి లేదు. అది మీరు కాల్ చేసిన తర్వాత మనీ ట్రాన్సాక్షన్ వేరే నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది, దాని ద్వారా చేయొచ్చు అనమాట. ఈ బుక్స్ కావాలనుకున్న, ఆన్లైన్ క్లాసులు కావాలన్నా ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వాలని మీ అందరికీ కోరుకుంటే మీ అందరిపై వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని, భక్తి శ్రద్ధలతో సంగీతం సాధన చేసి సంగీతంలో మంచి బాగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.